మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేప భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో కొత్తపేటలోని బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ముందు దిష్టిబొమ్మలు దహనం చేసే సమయంలో ప్రధాని మోదీ దిష్టిబొమ్మను పోలీసులు తీసుకువెళ్లడంతో వెంట తెచ్చుకున్న కేసీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు కాంగ్రెస్ నాయకులు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై కేంద్రంలో నరేంద్ర మోడీ అవలంబిస్తున్న కక్ష సాధింపు చర్యలను వెంటనే మానుకోవాలని సూచించారు. శాంతియుతంగా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపడుతున్న నిరసన కార్యక్రమాలకు పోలీసులు అడ్డు తగిలి టీఆర్ఎస్ పార్టీకి వత్తాసు పలుకుతున్నారని మండిపడ్డారు. అరెస్టులకు, లాఠీచార్జీలకు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఎవరు భయపడరు అన్నారు. రాబోయే రోజులలో రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అగ్రనేతలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారిని గత మూడు నాలుగు రోజుల నుంచి ఈడీ ఆఫీస్కి పిలవడము, పొద్దున్నే సాయంత్రానికి పంపించి మళ్ళీ మరుసటి నాడు రావడం అని చెప్పేసి ఈ మోడీ గారి ప్రభుత్వము వేధింపులకు గురి చేస్తుంది. కాబట్టి నిన్న తెలంగాణ ఆశాకిరణం రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు రాజ్ భవన్ ముట్టడి కార్యక్రమానికి వెళ్ళాము. అక్కడ ఆ ముట్టడి కార్యక్రమంలో కేసీఆర్ గారి ప్రభుత్వము నీచాతి నీచంగా మా కార్యకర్తలను, నాయకులను పశువులను కొట్టినట్టుగా కొట్టడం జరిగింది. దానికి నిరసనగా ఈ రోజు మోడీ గారి దిష్టిబొమ్మ, కేసీఆర్ గారి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది కొత్తపేట చౌరస్తాలో బిఎస్ఎన్ఎల్ కార్యాలయం ముంగట. మరి దేశ స్వాతంత్రంలో గాంధీ గారి ఫ్యామిలీ ఎంతో సహకరించిన సంగతి దేశ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి నాడు మోడీ గారి కుట్టు కుతంత్రాలతోటి రాహుల్ గాంధీ గారి మీద ఈడీ కేసు పెట్టడము చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ నిరసనను చేస్తా ఉన్నాం. మరి ఈనాడు చూసినట్టుగా కేసీఆర్ ప్రభుత్వము కుట్రలు పని మా కార్యకర్తలను కూడా, మమ్మల్ని కూడా ఈరోజు పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులము, కార్యకర్తలము, కుటుంబ సభ్యులం అందరం కూడా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి అండగా ఉంటామని చెప్పేసి ఈ అరెస్టులకు, ఈ లాఠీ చార్జీలకు మేము ఎవ్వరం కూడా భయపడే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ రోజు నేను తెలియజేస్తాను.
మేడ్చల్ జిల్లా కేంద్రంలోని పాస్పోర్ట్ కార్యాలయం ముందు పీసీసీ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. పాస్పోర్ట్ కార్యాలయం ముందు మోడీ, కేసీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
మేడ్చల్ జిల్లా కేంద్రమైనటువంటి మేడ్చల్లో సెంట్రల్ గవర్నమెంట్ కు సంబంధించినటువంటి పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా నాయకులైనటువంటి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఇద్దరి మీద ఈడీ కేసులు పెట్టడం అంటే భారతదేశ పేద ప్రజల మీద, బడుగు బలహీన వర్గాలు, మైనార్టీల మీద పెట్టినటువంటి కేసు ఇది. కాంగ్రెస్ పార్టీ అంటేనే భారతదేశ ప్రజల కోసం. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఈరోజు బాధపడతా ఉన్నాడు. ఎందుకంటే స్వాతంత్రోద్యమ సమయంలో నెహ్రూ గారి కుటుంబం వాళ్ళకున్నటువంటి ఆస్తుపాస్తులను దేశం కోసం దారదత్తం చేసి మనకు స్వతంత్రం కలిసే కలిగే విధంగా వాళ్ళు ప్రాణాలు అర్పించి, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు దేశం కోసం ప్రాణాలు అర్పించారు. ఈరోజు సామాన్యమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి మీద ఈడీ కేసులు మోపిరు. ఆనాడు కూడా ఇందిరాగాంధీ గారిని జైల్లో పెడితే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉద్యమం చేసిర్రు. ఈనాడు కూడా బీజేపీ అనుకుంటుంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం చేద్దాం, కాంగ్రెస్ పార్టీ లేకుండా చేద్దాం అనుకుంటుంది. కానీ నాడు వాళ్ళ పక్క వాళ్ళే చదువుకున్నారు. బీజేపీ ఏ విధంగా అనుకుందో దానికి విరుద్ధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు, ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీతో బీజేపీ కుమ్మక్కై నిన్న మా మీద పోలీసుల చేత దౌర్జన్యం చేసిర్రు, లాఠీచార్జ్ చేసిర్రు, విపరీతంగా కొట్టడం జరిగింది. కేసీఆర్ అంటాడు బీజేపీని తిడతాడు, బీజేపీ కేసీఆర్ తిడుతుంది. ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. రెండు ప్రభుత్వాలు కూడా ఈరోజు మోసం చేస్తున్నాయి.
మాజీ ఎంపీ హనుమంతరావు మాట్లాడుతూ సైనికుల నియామకాలలో అగ్నిపత్ పేరుతో నాలుగేళ్లు సర్వీస్ పెట్టడం దారుణమన్నారు. నాలుగేళ్ల తర్వాత వారి జీవితాలకు భరోసా ఇవ్వడం లేదు. గతంలో పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు సర్వీస్తో పాటు అన్ని సౌకర్యాలు ఇచ్చేవారు. సైనికులకు పెన్షన్లు ఇవ్వాల్సి వస్తుందని ఇలా చేయడం దారుణమన్నారు. దేశం కోసం ప్రాణాలర్పించేందుకు సిద్ధపడ్డ వారికి బీజేపీ ఇచ్చే గౌరవం ఇదేనా? డిఫెన్స్ దగ్గర నిధులు లేవంటే ప్రపంచం ముందు దేశం పరువు ఏమి కావాలి? ఇలాంటి సంఘటనలు బీజేపీ మానుకోవాలి. నేడు దేశంలో అగ్నిపత్ అగ్నిగుండంలా మారింది. ఏటా రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన మోడీకి పాలించే నైతిక హక్కు లేదు.
ఇవాళ ఆ నిప్పు అంటుకుంటూనే ఉంటే అగ్ని పద్ధతిని ఇంకో నిప్పు మొదలు పెట్టాం. అసలు నీకు ఈ దేశంలో డిఫెన్స్ కే డబ్బులు లేవనంటే ప్రపంచ దేశాలలో మన భారతదేశ పరిస్థితి ఏమైతుంది అని ఒకసారి ఆలోచన చేసినవా?
చిన్న చిన్న దేశాలలో కూడా డిఫెన్స్ కు ఎక్కువ ఖర్చు చేస్తారు. నీ దగ్గర డబ్బులే లేవు, ఇవన్నీ అబద్ధాలు ఎవరు చెప్పమన్నాడు? ఇవాళ నిరుద్యోగులు ఇవాళ రాజకీయాలకు అతీతంగా పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి నిరుద్యోగ యువకుడు ఏమనుకున్నాడు, ఈ దేశానికి నేను సేవ చేయాలని. ఇవాళ డిఫెన్స్ లో ఒకప్పుడు మన ఆంధ్ర కానీ తెలంగాణ కానీ దేశంలో కేవలం పంజాబ్, హర్యానా ఆ ప్రాంతం వాళ్ళే, యూపీ వాళ్ళే ఎక్కువ జాయిన్ అయ్యేది. అటువంటిది తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ కర్ణాటకలో కానీ అందరూ కూడా డిఫెన్స్ లో చేరితే మన భారతదేశానికి ఒక పౌరుడుగా నా విధి నెరవేరుస్తానని ఆలోచన చేశారు. వారి సంగతి ఏమిటి? గతంలో ఒక ఆనవాయితీ ఉండే, డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ పనిచేసే వాళ్ళని కూడా డిఫెన్స్ లో ఐదేళ్లు పనిచేస్తే ఆ తర్వాత ఆ డాక్టర్లకు మళ్ళొచ్చి భారతదేశంలో ఏది హాస్పిటల్లో కానీ గవర్నమెంట్లో వాళ్ళకి ఉద్యోగం ఇచ్చేవారు. ఇప్పుడు కొత్త పద్ధతి అయిపోయింది. నాలుగేళ్లలో ఆయన సర్వీసులు ఉండాలి, నాలుగేళ్ల తర్వాత ఇస్తే ఇక వానికి ఏం దొరుకుతుందండి? బయటకు వచ్చినాక ఏం చేయాలి? కూలి చేయాలా, నాలుగు చేయాలా? భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? ఇలాంటి ఆలోచన నీకు ఎందుకు వచ్చిందో నాకు అర్థమైతే లేదు. అగ్నిపథ దీన్ని ఇమీడియట్ గా నువ్వు ఆపకపోతే డిఫెన్స్ లో ఏ విధంగానైనా పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉద్యోగం ఉన్నట్టే వీళ్ళకు ఉద్యోగాలు ఎన్నో ఏళ్ల నుంచి చూస్తున్నారు. అదే మనం డిఫెన్స్ లో చేరాలని ప్రతి నిరుద్యోగ యువకుడు ఆలోచన చేశారు. ఇవాళ జరిగే సంఘటన పార్టీలతో నిమిత్తం కాదు, ఏ పార్టీ ముందుకు రాలేదు, కానీ నిరుద్యోగులే ముందుకు వచ్చింది. ఏమిటి ఇంత అన్యాయం అని వాళ్ళు వాళ్ళ బాధ, ఇక మా ఫ్యూచర్ లేదు అని ఈనాడు రోడ్ల మీదకి వచ్చి రైలు తగలబెడుతున్నారు, బస్సులు తగలబెడుతున్నారు. రోడ్ల మీదకి వచ్చిందంటే దీని కారకుడు ఎవరు? నరేంద్ర మోడీ, అమిత్ షా. అన్ని పనులు ఇమీడియట్ గా ఆపకపోతే మాత్రం ఇంకా ఎక్కువగా సంఘటన జరుగుతుంది, ఎక్కువ ప్రాణహాని జరుగుతుంది. ప్రతి చనిపోయిన అకౌంట్ నీ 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 అకౌంట్ లో చేరుతుందని చెప్తూ ఇప్పటికైనా ఆపండి, ఆపండి. దీనికి రాజకీయాలకు ఎక్కడ కూడా తావు లేదు. ప్రజలలో కోపం వచ్చింది. నిరుద్యోగ యువకుల మూవ్మెంట్, దీన్ని ఎవరు కాదనరు. అది కాంగ్రెస్ కావచ్చు, సిపిఐ కావచ్చు, ఎవరిది సంబంధం లేకుండా నిరుద్యోగ యువకులే వాళ్ళంతా వాళ్ళని రైలు పట్టాల మీద పోయి రైళ్లను ఆపడానికి రైళ్లను కాల్చేస్తున్నారు. దీనికి గవర్నమెంటే బాధ్యత అని చెప్తున్నా.
ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో శుక్రవారం తెల్లవారుజామున కురిసిన భారీ వర్షాలకు పాపాగ్ని నది ఉధృతంగా ప్రవహించడంతో అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గం పెద్దతిప్ప సముద్రం సదుము శివార్లలో నిర్మించిన వంతెన కొట్టుకుపోయింది. నాలుగు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి.
చెరువు ఎక్కిందా? ఎంత ఎక్కిందా? ఏమన్నా మళ్ళా చూసేనా? మళ్ళా చెరువు మరో పోయేనా?
విశాఖలో ఏపీ యూత్ కాంగ్రెస్ సభ్యులు ధర్నాకు దిగారు. కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా, రాహుల్ గాంధీపై ఈడీ పెట్టిన కేసులకు వ్యతిరేకంగా విశాఖలో ఈడీ కార్యాలయం ఎదుట యూత్ కాంగ్రెస్ సభ్యులు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో సభ్యులు కార్యాలయంలోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్న నేతలను పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆందోళనలు మరింత ఉధృతం చేస్తూ అక్కడే బైఠాయించిన సభ్యులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎలాంటి ఎఫ్ఐఆర్ లేకుండా విచారణ పేరుతో బీజేపీ రాజకీయం పబ్బం గడుపుతోందని ఏపీ యువజన కాంగ్రెస్ నేత రాకేష్ అన్నారు. అక్రమ కేసులను తొలగించే వరకు ఉద్యమాలను కొనసాగిస్తామని చెప్పారు.
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారిపై పెట్టిన ఈడీ కేసులు వెంటనే ఎత్తివేయాలి, ఎత్తివేయాలి. Down, down, B J P! Down, down, B J P! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! Down, down B J P! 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 తీసుకోవాలి, తీసుకోవాలి. Down, down B J P! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
ఇవాళ మనం చూసుకున్నట్లయితే గడిచిన వారం రోజుల పరిణామాలు మనం చూస్తే రాహుల్ గాంధీ గారి మీద ఏమాత్రం ఎఫ్ఐఆర్ లేకుండా ఒక trust section twenty five company, అటువంటి కంపెనీలో ఆయన డైరెక్టర్గా ఉన్నారు. అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కంపెనీ. ఒక అక్రమ కేసు పెట్టి, ఇప్పుడు కేసు కాదు అది, రెండు వేల పన్నెండు నుంచి కేసు ఉంది. అటువంటి కేసుని ఏమాత్రం పసలేకుండా ఇవాళ మళ్ళీ వాళ్ళ రాజకీయ పబ్బం కలుపుకోవడానికి బీజేపీ ప్రభుత్వం ఒక అక్రమంగా ఆయన్ని రోజు పది గంటలు ప్రశ్నిస్తుంది. కనుక మీరు చూసుకున్నట్లయితే ఇవాళ వరకు కూడా ఎనిమిది సంవత్సరాల్లో ఒక్క బీజేపీ నాయకుడి మీద కూడా ఒక ఈడీకి నోటీస్ ఇవ్వలేదు. ఈ ఒక అక్రమ కేసు మా నాయకుడిని బంధించి ఈ దేశాన్ని లూటీ చేస్తున్న బీజేపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తాం. దీనికి సహకరిస్తున్న ఈడీని ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం. రేపు కూడా మళ్ళీ వచ్చి సోమవారం ఆఫీస్ బద్దలు కొడతాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
విరాట పర్వం చిత్రం కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా నిర్మించిన ప్రేమకథ చిత్రమని చిత్ర హీరో రానా దగ్గుబాటి తెలిపారు. విరాట పర్వం చిత్రం విడుదల సందర్భంగా విశాఖలో మూవీ టీం సభ్యులు సందడి చేశారు. సమావేశంలో హీరో రానా, హీరోయిన్ సాయి పల్లవి, దర్శకుడు వేణు ఉడుగుల పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిత్ర దర్శకుడు వేణు మాట్లాడుతూ ఇది పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగిన ఓ సంఘటన ఆధారంగా నిర్మించిన చిత్రమన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలలో టికెట్ ధరలు కూడా ప్రేక్షకులకు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. చిత్రం అందరికీ నచ్చుతుందని, ఇటువంటి చిత్రాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత మీడియా మీద ఉందన్నారు. హీరో రానా మాట్లాడుతూ ఈ చిత్రంలో యాక్షన్, సెంటిమెంట్ లాంటి అంశాలెన్ని ఉన్నా మొత్తం మీద ఇదొక ఎమోషనల్ లవ్ స్టోరీ అని తెలిపారు. హీరోయిన్ సాయి పల్లవి మాట్లాడుతూ విశాఖ చాలా అందంగా ఉందన్నారు. వీలైతే విశాఖ అందాలను వీక్షించేందుకు ప్రత్యేకంగా వస్తానని చెప్పారు. విరాట పర్వం చిత్రం హీరోయిన్ ఆధారిత ప్రేమకథ చిత్రమని తెలిపారు.
విరాట పర్వం అనే సినిమా నైంటీస్లో జరిగే ఇది కథ అండి. పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగినటువంటి కొన్ని ఆ, రాజకీయ సంఘటనలను బేస్ చేసుకొని ఆ, నిర్మించినటువంటి ఒక ఆ, ఒక సబాల్టర్న్ లవ్ స్టోరీ ఇది. మీరు ఇంతకుముందు సినిమాలో చూసినటువంటి జీవితం ఇందులో ఉండదు. మీరు ఇంతకుముందు చూసినటువంటి ఆ, సినిమాల్లో చూసినటువంటి వాతావరణము ఈ సినిమాలో ఉండదు. ఇది అచ్చమైన తెలుగు సినిమా. అచ్చమైన తెలుగు సినిమా అంటే మన దగ్గర ఉన్న పంట పొలాలని, మన ఆడబిడ్డల లంగా ఓన్లు వేసుకున్న మన ఆడబిడ్డలు వేసే ముగ్గులని, మన సంక్రాంతి పండుగని, మన బోనాలని, లేదంటే ఇక్కడ నదులని చూపించడమే కాదు, ఈ సొసైటీలో, ఈ సమాజంలో జరిగినటువంటి అనేక సామాజిక సంక్షోభాలని, ఉపద్రవాలని, సామాజిక చైతన్యాన్ని తీసుకొచ్చే ప్రాసెస్లో జరిగినటువంటి మార్పులని పోర్ట్రేట్ చేయటము, వాటిని ఆవిష్కరించడం కూడా తెలుగుదనమే. ఆ రకంగా విరాట పర్వం అనేది అచ్చమైన తెలుగు సినిమా. ఇందులో ఇందులో ప్రేమ ఒక గొప్ప ప్రేమ యొక్క త్యాగాన్ని మేము ఇందులో డిపెక్ట్ చేస్తున్నాం.
అంటే ఇందులో నిజంగా క్యారెక్టర్ it's ఆ టైంలో జరిగిన కొన్ని సన్నివేశాలు చెప్పడం జరిగింది.
Hello hello.
కానీ నిజంగా ఒక డేంజరస్ బ్యాక్ డ్రాప్ తీసుకోవడానికి ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీకి we always need a great backdrop and Naxalism is one of those.
అంటే అంటే ఈ స్టోరీ నేరేట్ నేరేట్ చేసేటప్పుడే ఇది ఒక రియల్ లైఫ్ క్యారెక్టర్స్ని బేస్ చేసుకుని తయారైంది కథ అని చెప్పారా లేకపోతే రెగ్యులర్?
ఇది ఆ, నాకు చెప్పినప్పుడు అండి నిజంగా ఓకే ఈ కథ అయితే ఈయన చూసిన జీవితం, ఈయన పెరి- పెరిగిన ప్రదేశాల్లో ఈయనకి తెలిసిన కథ అది. కానీ నేను హైదరాబాద్ సిటీలో పెరిగా, నాకు పెద్ద తెలిసినవి తక్కువ వీటి గురించి. అండ్ రియల్ లైఫ్ నుంచి బేస్ చేశారని తెలుసు కానీ కానీ కథ చెప్పేటప్పుడు మాత్రం రియల్గా నా ముందే జరుగుతున్నట్టు అంత అంత క్లియర్గా చెప్పారండి. రేపు మీరు సినిమా చూస్తున్నప్పుడు కూడా ఏది సినిమాటిక్ ఉండదు, మీకు ఎవ్రీథింగ్ మీ పక్కన జరుగుతున్న ఒక రియల్ ఇన్సిడెంట్ లానే ఫీల్ అవుతారు. That's that's what this film is.
Rana sir నమస్తే సార్, నా పేరు సుధీర్ సాయి. మీరు ఒక లీడర్ మూవీ నుంచి చూసుకున్నట్లయితే బాహుబలి అంత పాన్ ఇండియా మూవీ చే అంటే చాలా డిఫరెంట్ మూవీస్ చేశారు, మంచి స్టోరీ సెలెక్షన్స్ చేసుకున్నారు. ఆ, ఇప్పుడు ఏమైనా డ్రీమ్ ఉందా అంటే లైక్
పెద్ద ఏంటండి, ఎన్ని నేను చేసిన కథలన్నీ ఆ డ్రీమ్ లోపలికి వచ్చేస్తూ ఉంటాయి. And I only dream to tell new things.
అది అలాగే.
ఎవరు ఎవరు చూడనివి, ఎవరు విన్నవి విన్ననివి అవి చెప్పాలని నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో నేను చేసిన ఏ సినిమా అన్నా it will come to as a new experience.
Thank you sir, thank you very much.
అర సారీ అరణ్య
హిరణ్యుడు పాతాళంలో తిరుగుతాడు. ఆ, ఆ, అంటే సరే అలా కుదిరింది నాకు అడవులు అడవుల చుట్టూ రెండు సినిమాలు, బట్ దానికి దీనికి ఏ సంబంధం లేదు.
అర-
కానీ ఒక బ్యూటీ ఏంటంటే ఇందులో నా కలం పేరు అ- అరణ్య, అండ్ ఆ దళం అంతా అడవుల్లో అడవుల్లో ఉంటూ అక్కడి నుంచి వాళ్ళ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? అంటే నైంటీస్ కదా, అంటే ఆర్ట్ ఆర్ట్ డైరెక్టర్ ఉన్నా సరే మీ కాస్ట్యూమ్ విషయంలో కానీ అప్పట మానసికంగా ఏ విధంగా ఉండేవారు అలాంటివన్నీ?
ఓకే అండి, ఫస్ట్ ఇందాక ఇందాక చెప్పినట్టు వేణుగారు మాకు కథ తీసుకున్న వచ్చినప్పుడే ఆయన ప్రపంచాన్ని చాలా డీటెయిల్ చేశారండి. ఎందుకంటే ఆయన ఉన్న ఊర్లు, ఆయన పెరిగిన వాతావరణం, ఆ, దాంతోపాటు the entire team, first Diwakar Mani అనే కెమెరామెన్, దాని అనే కెమెరామెన్, తర్వాత నాగేంద్ర గారు ఆర్ట్ డైరెక్టర్. వేణు గారు ఇచ్చిన బ్రీఫ్ని ఎంత బ్యూటిఫుల్గా ఫాలో అయ్యారంటే every day that we were there, నిజంగా నైంటీస్ ఇలానే ఉంటాయి అని ఒక మూడ్లోకి అయితే మీరు ఖచ్చితంగా వెళ్ళొచ్చు.
పల్లవి గారు, ఒక సెంటిమెంట్ నడుస్తుంది, మీకు రివీల్ చేస్తాను. లైవ్లీ ఒక డైలాగ్ చెప్తే ఆ మూవీ సూపర్ హిట్ అవుతుంది.
ఏ, ఆ, తెలిసిందే.
కేజీఎఫ్, అందుకు యష్ గారు చెప్పిన డైలాగే చాలా ఫేమస్.
ఆహా.
సో మీరు నేనే వెన్నెల ఇది నా కథ ముందు ఒక టూ లైన్స్ ఉంటాయి కదా, దాంతో చెప్పండి.
ఆ, ఉమ్, ఆ, ఆ.
ఒక యుద్ధం.
ఒక యుద్ధం ఎన్నో ప్రాణాలు తీస్తుంది, ఆ, కానీ అదే యుద్ధం నాకు ప్రాణం పోసింది. నా పేరు వెన్నెల, ఇది నా కథ.
హాయ్ సార్ పెట్టవచ్చు అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఉద్దేశం అయితే కాదు నాది.
సరే.
ఇబ్బంది పెట్టే క్వశ్చన్ నేను
ఆ, మీరు ఏ- ఏదంటే చెప్పాలంటే ఎగ్జాక్ట్గా రిస్క్ చేసే సినిమాలు చేయను అని చెప్పి కొంత చెప్పారు. డిఫరెంట్ మూవీస్ చేయను అంటే రొటీన్ స్టోరీసే చేస్తానని చెప్పి రోజే చెప్పి చూశాను నేను మిమ్మల్ని. అది
రొటీన్ స్టోరీస్ అని అసలు మీకు ఎప్పుడు చూడని వినని కానీ ఎక్స్ట్రీమ్ ఎక్స్పీరియన్స్తో వచ్చే సినిమాలు చేస్తాను. సో it will be ఒక మీరు ఖచ్చితంగా చూడండి సార్, రొటీన్గా అయిపోయింది సార్, అది వేరే వాళ్ళు చేసుకుంటారు.
అంటే నిజం
అది దాంట్లో ఉంది సార్, ఏదో డేరింగ్ క్వశ్చన్ ఏదో అడుగుతున్నాను, అడుగు.
అదే నిన్న ఒక కాశ్మీర్ ఫైల్కి సంబంధించి
అది నేను లేనప్పుడు ఏదో అడిగేశారండి పిల్లల్ని కూర్చోబెట్టేసి.
అదే పాప- అదే పాపం సాయి పల్లవి వైజాగ్ వచ్చింది, నేను బాగా చూసుకోవాలి.
సో ఇప్పుడు దాని గురించి కాదు, రేపు రేపు విరాటపురం రిలీజ్ సార్, మీరు హ్యాపీగా వెళ్ళి థియేటర్లో ఎంజాయ్ చేయండి. దాని తర్వాత అన్ని గురించి మాట్లాడదాం. ఆ ఇష్యూస్ వేరే ఇష్యూస్ జరుగుతూనే నడుస్తూనే ఉంటాయి.
చూసే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాంటి డెఫినేషన్ అది ఆ, ఉంటుంది చూసిన తర్వాత, సినిమా చూసిన తర్వాత.
అంటే పాండవులు అక్కడ అజ్ఞాతవాసం గడప గడపడానికి అలా ఆ విరాట్ పర్వానికి వచ్చారు. అలా ఇక్కడ ఏమైనా హీరో హీరోయిన్స్ ఏమైనా అలాంటివి ఉందా అని?
చూ నా పేరు వేణు ఓడుగుల అయినటువంటి సినిమాని ఆ, నిర్మించడం జరిగింది. ఇక మా చేసి మీరు దీన్ని ఆ, ఆ, అది ఒక రెస్పాన్సిబిలిటీ లాగా ఒక మీనింగ్ఫుల్.
ఇందులో కమ్యూనిస్ట్ భావాలు ఏమైనా ఉన్నాయా?
రాసి ఇచ్చే వరకు లేదు.
మీ సిస్టర్ తెలుగులో ఎప్పుడు వస్తున్నారు?
ఆ, మంచి స్క్రిప్ట్.
తీశారు. నాకు యాక్చువల్లీ చిన్నప్పుడు పెరిగేటప్పుడు అలాంటి సినిమాలు చాలా ఎక్కువగా వస్తూ ఉండే మన తెలుగులో. అంటే హీరో అయింది ఇక్కడికి వచ్చి మాట్లాడి వైజాగ్ ప్రెస్తో లాస్ట్ టైం మాట్లాడినప్పుడు కేర్ ఆఫ్ కంచరపాలెం అని ఒక సినిమా నేను ప్రమోట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ వాతావరణంలో తీసిన ఒక సినిమా, ఇక్కడ లైఫ్ని డెపిక్ట్ చేస్తూ వెంకటేష్ మహాన్ ఒక ఫిల్మ్ మేకర్ తీశారు. ఈసారి ఒక ఎపిక్ స్కేల్లో మన మధ్యన జరిగిన ఒక కథ, మన మధ్యన జరిగే సన్నివేశాలు, ఎక్స్ట్రీమ్లీ రియల్ ఇన్సిడెంట్స్, అంటే ఒక కమర్షియల్ సినిమా దాటి ఉన్న డేంజర్ రియాలిటీలో ఉంటుంది. అది వేణు గారు విరాట పర్వంలో చూపించగలిగారు. అండ్ అలాంటి డేంజరస్ ప్రపంచంలో ఉండే నాలాంటి రవన్న తన జీవితంలోకి వెన్నెల్లాగా సాయి పల్లవి గారు వస్తారు. అండ్ ఇందులో ఎంత డేంజర్, ఎంత క్రైమ్, ఎంత వైలెన్స్, ఎంత యాక్షన్ ఉన్నప్పటికీ ఒక దానికి ఓవర్లేయింగ్ షాడోగా ప్రేమ ఉంటుంది. అండ్ it's చాలాసార్లు ప్రతి సినిమాలో లవ్ ఏదో భాగం తీసుకుంటుంది, కానీ చాలా తక్కువగా సినిమాలు కంప్లీట్ లవ్ స్టోరీస్ అని చెప్పొచ్చు. And this is a love story of epic proportions. ఈ కథ రెగ్యులర్గా ఉన్న కథల్లో it will be like మన లైఫ్ టైంలో ఏదో ఇలాంటి ఒక అద్భుతమైన కథ అప్పుడప్పుడు వస్తుంది అనుకుంటాం. This is one of those. So that's why I was very lucky to be part of this film. So thank you Venu garu and thank you Sai Pallavi for bringing this story to me. And and over to our hero of this film Sai Pallavi garu. Here it is. చెప్పాలి.
అందరికీ నమస్కారం.
It's the character, it's ఆ టైంలో జరిగిన కొన్ని సన్నివేశాలు చెప్పడం జరిగింది. కానీ నిజంగా ఒక డేంజరస్ బ్యాక్ డ్రాప్ తీసుకోవడానికి, ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీకి we always need a great backdrop, and Naxalism was one of those. గురించి అండ్ రియల్ లైఫ్ నుంచి బేస్ చేశారని తెలుసు కానీ కానీ కథ చెప్పేటప్పుడు మాత్రం రియల్ గా నా ముందే జరుగుతున్నట్టు అంత అంత క్లియర్గా చెప్పారు. రేపు మీరు సినిమా చూస్తున్నప్పుడు కూడా ఏది సినిమాటిక్ ఉండదు మీకు, ఎవ్రీథింగ్ మీ పక్కన జరుగుతున్న ఒక రియల్ ఇన్సిడెంట్ లానే ఫీల్ అవుతారు. That's that's what this film. First నేను ఫ్రెండ్స్ అయిపోయాం సార్. అండ్ ఐదు సంవత్సరాలు కలుస్తూ అంటే కాళ్ళు చేతులు విరగొట్టుకుంటూ దాన్ని నేర్చుకుంటూ పైకి వచ్చాం. కానీ ఈవిడ చూసిన వెంటనే చిన్న కంగారు వచ్చింది ఫస్ట్ డే వచ్చి డైలాగ్ చెప్పాలంటే. సో ఖచ్చితంగా సాయిపల్లవి గారితో నేను ఎక్కువ కంగారు పడ్డాను.
సార్, డైరెక్టర్ గారు, సార్ ఇటు.
అప్పుడే నేను చూసాను అక్కడ the hills were all there. I didn't know the ఎలా జియోగ్రఫీ ఉంటుంది అని. ఇప్పుడే నాకు తెలిసింది, అబ్బా ఇంత గొప్ప ఇంత బాగుందా అని. I come back again and again. And ఏదండి, I thank you so much, thank you very much. Beautiful already, but నేను ఇంకా లోపల వెళ్ళట్లేదు, ఇక్కడే ఉన్నాను కదా, ఇక్కడే చుట్టూ కాలేజ్ కూడా వెళ్ళి ఇప్పుడే వచ్చాను. So next time I'd like to explore more, but చాలా బాగుంది. Thank you so much for having us here.